పున్నమి, పృథ్వీ, శివదేవ్ ఇంకా సెక్యూరిటీ గార్డ్ అందరూ కలిసి అడవిలో నుంచి బయటకు వస్తూ ఉంటారు. నానా, మీరు ఇక్కడ ఉండటం మంచిది కాదు, తొందరగా ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మ పున్నమి, ఇక్కడ ప్రమాదం పొంచుందని నాకు తెలుసు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదమ్మా, వెళ్దాం రా అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే, నానా మీరు అనుకున్నట్టుగానే ఇక్కడ పులులు ఉంటాయి, కానీ మీరే చూశారు కదా పులి నుంచి నేను ఎలా బయటపడ్డానో, అలానే నాకు పులి నుంచి ఎలా బయటపడాలో అంతా కూడా తెలుసు. అందుకే నానా మీరు వెళ్ళిపోండి, అసలు నేను ఇక్కడ ఉన్నట్టు మీకెవరు చెప్పారు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. అమ్మ పున్నమి, నువ్వు ఇక్కడికి వచ్చావని తెలుసు, ఈ అడవిలో పుల్లున్నాయని తెలుసు, అలాంటప్పుడు నేను అక్కడ సంతోషంగా ఎలా ఉండగలనమ్మా, నీకు తోడుగా ఉందామని నేనే వచ్చాను అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న, మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, నేను వెళ్ళి మూలికలు తీసుకొస్తాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, వద్దు పున్నమి, మూలికలు వద్దు, ఏమీ వద్దు, దేవుడు ఎలా రాసుంటే అలానే జరుగుతుంది అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటే, నానా దేవుడు ఎలా రాసుంటే అలాగే జరుగుతుంది, కానీ నానమ్మను కాపాడుకోవాలి కదా అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అంకుల్, పున్నమి చెప్పింది కరెక్ట్, సెక్యూరిటీతో కలిసి మీరు బయటకు వెళ్ళండి, పున్నమికి తోడుగా నేనుంటాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. మీరు తోడుంటా అని చెప్పిన మాట చాలు వకీల్ సాబ్, మీ ప్రాణాలు కాపాడటం కోసం నేను ఎన్నో చేశాను, అలాంటప్పుడు ఇప్పుడు మీరు నా కోసం వచ్చి మీ ప్రాణాలను కోల్పోయారనుకో, నేను అత్తయ్య మామయ్య గారికి ఏం చెప్పాలి? నా వల్ల మీ ప్రాణాలు పోతే దానికి అర్థం ఏంటి అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. అందుకే నాన్నతో కలిసి మీరు కూడా బయటకు వెళ్ళండి వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. పున్నమి, రాజమాతకు నువ్వు రుణపడ్డదానికన్నా కూడా నేను రుణపడ్డదే ఎక్కువ. అలాంటి రాజమాత కోసం నేను చేస్తుంది తక్కువే, రాజమాత కోసం నీ కోసం ఈ మాత్రం నేను చేయలేవనా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. అమ్మ పున్నమి, నిన్ను పృథ్వీని చూస్తుంటే ఒకరి కోసం ఒకరు ఉన్నట్టు, ఒకరి ప్రాణాల కోసం ఒకరు బ్రతుకుతున్నట్టు అనిపిస్తుంది. అందుకే నీకు పృథ్వీ తోడుగా ఉంటాడని నమ్మకంతో నేను సెక్యూరిటీతో కలిసి వెళ్తాను అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. పృథ్వీ, నువ్వు పున్నమిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి శివదేవ్ సెక్యూరిటీని తీసుకొని బయటకు వెళ్ళిపోతాడు. వకీల్ సాబ్, మనం అటు వెళ్దాం పదా అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, పున్నమి అప్పటి వరకు శివదేవ్తో మాట్లాడిన మాటలన్నీ కూడా అగ్నిదేవ్ చాటుగా ఉండి వింటూ ఉంటాడు. చెప్పాను కదరా, ఆ పున్నమి పులి వచ్చినా తోడేలు వచ్చినా కూడా భయపడకుండా మూలికల కోసం వెళ్తుందని అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. నేను చెప్పిన కెమికల్ తీసుకొచ్చారా? ఆ పున్నమి మూలికలు తీసుకొని ఇక్కడికి రాగానే ఆ కెమికల్ పోసేస్తే వాళ్ళు పొగ పీల్చి స్పృహ తప్పి పడిపోతారు. అప్పుడు ఆ మూలికలను తీసుకొని మనం వెళ్ళిపోదాం. ఆ తరువాత వాళ్ళు స్పృహలోకి వచ్చేసరికి ఆ పులులు తోడేళ్ళు ఆ పృథ్వీని పున్నమిని పీక్కొని తింటాయి అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. మీ బొర్రే బొర్ర సార్, మూలికలు మనకు డబ్బు తెచ్చి పెడతాయి, అలాగే వాళ్ళ ప్రాణాలు కూడా పోతాయి అని చెప్పి అగ్నిదేవ్ పక్కన ఉన్న రౌడీలు అంటూ ఉంటారు. మరోవైపు ఇంకొంతమంది రౌడీలు, అన్న మనం ఇక్కడ వాళ్ళ కోసం ఎదురు చూడటం కన్నా వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తే ఆ మూలికలు ఎక్కడ వరకు దొరుకుతాయో మనకు కూడా ఆ ప్లేస్ తెలుస్తుంది కదా, మనకి డబ్బు అవసరమైనప్పుడల్లా ఆ మూలికలను తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు కదా అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే అది కూడా కరెక్టే, పదండి వాళ్ళని ఫాలో అవుదాం అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా ఒకరినొకరు పట్టుకొని అడవిలో అలా వెళ్తూ ఉంటారు. చాలా thanks Vakeel సాబ్, నేను ఒంటరిగా వచ్చానని తెలిసి నా కోసం మీరు కూడా అడవికి వచ్చారు, నన్ను మీ భార్యగా గుర్తించారు. మీరు పైకి చెప్పకపోయినా మీ మనసులో మీ భార్యగా నాకు ప్రేమ ఉందని తెలుసు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, హలో ఇంకా చాలు ఆపు, నేను నిన్ను జస్ట్ స్నేహితురాలుగానే చూశాను అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, చాలండి వకీల్ సాబ్, నేను మిమ్మల్ని తోడుగా రమ్మన్నానా ఏంటి, నాకు పులితో ఎలాంటి అనుబంధం ఉందో చూశారు కదా, ఇప్పుడైనా మీరు వెళ్ళిపోవచ్చు, నేను సంతోషంగా నాకు కావాల్సిన మూలికలు తీసుకొని నేను సంతోషంగా ఇంటికి వస్తాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను, ఆడపిల్లని ఒంటరిగా వదిలేసి వెళ్ళే సెల్ఫిష్ లాగా కనిపిస్తున్నానా, నీకు కావలసిన మూలికలు ఏంటో తొందరగా సేకరించు, వాటిని తీసుకునే వెళ్దాం అని చెప్పి పృథ్వీ అంటాడు. హలో వకీల్ సాబ్, ప్రతిసారి స్నేహితురాలు స్నేహితురాలు అని చెప్పి మీలో నాకు సగభాగమైన భార్య అనే పదానికి పక్కన పెడుతున్నారు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఏ పున్నమి, ఫస్ట్ ఆఫ్ ఆల్ భార్య అనే పదాన్ని పక్కకు పెట్టు, జస్ట్ నువ్వు నాకు స్నేహితురాలు మాత్రమే అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. అంతేకాకుండా నువ్వు మా ఇంటి నుంచి బయటకు వచ్చావు, నిన్ను సేఫ్గా ఇంటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత నాది అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, సరే వకీల్ సాబ్, అయితే ఆ చెట్టు బెరడుని మీరు సేకరించండి, నేను కొన్ని ఆకులు వేర్లను సేకరిస్తాను, జాగ్రత్త వకీల్ సాబ్, పాములు పురుగులు ఉంటాయి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక మరోవైపు అగ్నిదేవ్ రౌడీలతో పున్నమిని వెతుక్కుంటూ బయలుదేరతాడు. ఇక పున్నమి కావలసిన ఆకులు వేర్లు సేకరిస్తూ ఉంటుంది. ఒరే ఆ పున్నమి ఎక్కడుందో చూడండి, పున్నమి దగ్గర ఉన్న ఆకులు వేర్లు మనం తీసుకుందాం అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఏంటి వకీల్ సాబ్, మీరు ఆ చెట్టు బెరడు తీసుకున్నారా అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, తీసుకున్నాను పున్నమి అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరుతూ ఉంటే అగ్నిదేవుని చూస్తారు. ఇదేంటి వీళ్ళు ఇంకా వెళ్ళలేదా అని చెప్పి పృథ్వీ పున్నమిని అడుగుతూ ఉంటే, ఇప్పుడే ఎందుకు వెళ్తారు, మనం తీసుకెళ్తున్న మూలికల్ని వాళ్ళు సొంతం చేసుకొని కానీ వెళ్తారు, అప్పుడే కదా నానమ్మకు ఆపరేషన్ జరగంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అయితే వీళ్ళ సంగతి ఇప్పుడే చెప్తాను అని చెప్పి పృథ్వీ కోపంగా వెళ్ళబోతూ ఉంటే, అలా కాదు వకీల్ సాబ్, వాళ్ళ సంగతి నేను చెప్తాను, ఇలా రా వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి చెట్టు పక్కన పృథ్వీని నుంచోబెట్టి పులిలాగా గాండ్రిస్తూ ఉంటుంది. ఇక అగ్నిదేవ్ పక్కన ఉన్న రౌడీలు, పులి ఈ చుట్టుపక్కలే ఎక్కడో ఉన్నట్టుంది సార్, బ్రతికుంటే కనుక ఇంకొక ప్లాన్ వేసి ఆ పున్నమి దగ్గర ఉన్న మూలికలు తీసుకోవచ్చు, మనం ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, వెళ్దాం రండి అని చెప్పి అంటూ ఉంటారు. ఏంట్రా పిరక పందల్లారా, పులిని చూసి భయపడుతున్నారా, ఈరోజు ఆ పున్నమి దగ్గర నుంచి మూలికలు ఎలాగైనా సంపాదించాల్సిందే అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటే, మీరు ఉంటే ఉండండి, మేమైతే వెళ్ళిపోతున్నాం అని చెప్పి రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. పారిపోండ్రా పారిపోండి పిరికి పందుల్లారా, నేను ఆ పున్నమి దగ్గర నుంచి మూలికలు తీసుకొనే వస్తాను అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటే ఆ మాటలు విన్న పున్నమి అగ్నిదేవ్ని భయపెట్టాలని చెప్పేసి మరొకసారి పులిలాగా గాండ్రిస్తుంది. వామ్మో, వాళ్ళు చెప్పినట్టుగా బ్రతికుంటే గనక మరొకసారి ఏదో ఒక ప్లాన్ చేసి ఆ పున్నమి దగ్గర నుంచి మూలికలు సంపాదించవచ్చు. ఇప్పుడు ఆ రౌడీలు లేకుండా నేను ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు అని చెప్పి అగ్నిదేవ్ పారిపోబోతూ ఉంటాడు. ఇంకా అప్పుడే పున్నమి, పృథ్వీ ఇద్దరు కూడా అగ్నిదేవ్ పారిపోతూ ఉంటే చూసి సంతోషపడుతూ ఉంటారు. మరోవైపు శివదేవ్ అక్కడ అడవిలో నుంచొని వెయిట్ చేస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న గార్డ్, సార్ మీ అమ్మాయి చెప్పింది కదా, మనం బయట వెయిట్ చేద్దాం రండి అని చెప్పి అంటూ ఉంటే, మా అమ్మాయి కోసం గేటు దగ్గర వెయిట్ చేసేవాడినైతే ఇంటి దగ్గరే ఉండేవాడిని కదా, నా కూతురు ప్రాణాలు నాకు కావాలి అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. అలా కాదు సార్, ఇక్కడికే పులి వస్తుంది అని చెప్పి సెక్యూరిటీ చెప్తూ ఉంటే, ఈసారి ఆ పులి వస్తే గనక దాన్ని చీల్చేస్తాను అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే, ఎందుకు సార్ గొప్పలకి పోతారు, ఇందాకలా మీ కూతురే మిమ్మల్ని కాపాడింది, ఆ పులి మనల్ని చీల్చేస్తుంది, రండి సార్ వెళ్దాం అని చెప్పి సెక్యూరిటీ శివదేవ్ని లాక్కొని బయటకు తీసుకెళ్తూ ఉంటాడు. వకీల్ సాబ్, ఎలాగూ అగ్నిదేవ్ బాబు గారు వెళ్ళిపోయారు కదా, నేను ఈ మూలికలు తీసుకొని డాక్టర్ దగ్గరకు వెళ్తాను, మీరు ఇంటికి వెళ్ళి నానమ్మను, అత్తయ్యను, మామయ్యను తీసుకొని హాస్పిటల్కు రండి, నేను నానమ్మకు ఆపరేషన్ చేసే అరేంజ్మెంట్స్ చేస్తాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. సరే పున్నమి అని చెప్పి పృథ్వీ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక పున్నమి హాస్పిటల్కు వెళ్ళి డాక్టర్ని కలిసి మీరు అడిగిన మూలికలు కదిరివనం నుంచి తీసుకొచ్చాను అని మూలికలు డాక్టర్కి చూపిస్తూ ఉంటే, సరే అమ్మా నువ్వు తీసుకొచ్చిన మూలికలు కరెక్టే, మీ నానమ్మకు ఇప్పుడే ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక రాజమాతను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తారు. బయట నుంచి పృథ్వీ, పున్నమి, శివదేవ్ అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మకి ఏం అవ్వదా పున్నమి అని చెప్పి శివదేవ్ అడుగుతూ ఉంటాడు. ఈ పున్నమి మామూలుది కాదు, అలా వెళ్ళి ఇలా మూలికలు తీసుకొచ్చి ఈ ముసల్దానికి ఆపరేషన్ చేపిస్తుంది. రేపటి నుంచి ఈ ముసల్దాని కళ్ళెదురుగా ఎలా తిరగాలో ఏంటో, ఏదో ఒకలా మేనేజ్ చేద్దాంలే అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. వీడో పిచ్చోడు, నేను చెప్పిన మాట వినిపించుకోకుండా ఆ పున్నమి వెనుక పరిగెత్తాడు అని చెప్పి పృథ్వీని లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలో అందరూ టెన్షన్ పడుతూ ఉంటే డాక్టర్ వచ్చి ఆపరేషన్ సక్సెస్ అని చెప్పడంతో ఇక అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. మరోవైపు అగ్నిదేవ్ మయూక వైదికలతో చెప్తూ ఉంటాడు, ఆ పున్నమి మామూలుది కాదు, ఆ పున్నమిని అడవిలోనే చంపేద్దామని వెళ్తే మమ్మల్నే గోతిలో పడేసేలా చేసింది, మూలికలు తీసుకొని వెళ్ళిపోయింది అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, అంటే నానమ్మకు ఆపరేషన్ చేపిస్తుందా, నానమ్మను తీసుకొని మళ్ళీ ఈ ఇంటికి వచ్చి గొడవ చేస్తుందా పున్నమి అని చెప్పి మయూక అడుగుతూ ఉంటుంది. తప్పకుండా అదే చేస్తుంది. అప్పుడు పున్నమి ఈ ఇంటికి వచ్చినప్పుడు పున్నమితో ఒక ఛాలెంజ్ చేపించాలి అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఏంటి డాడీ ఆ ఛాలెంజ్ అని చెప్పి మయూక అడుగుతూ ఉంటుంది. తొందరలోనే జాతర ఉంది కదా, జాతరకు ఎలాగో పెద్దమ్మ రాలేదేంటని ఊరి జనమంతా అడుగుతారు. అప్పుడు పెద్దమ్మ ఆస్తంతా కూడా జాబిల్లి పేరు మీద రాసిందని చెప్దాం అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అప్పుడు పున్నమి గొడవకు వస్తుంది. అప్పుడు పున్నమితో ఛాలెంజ్ చేపిద్దాం, జాతరలో పెద్దమ్మ చేత పూజ చేపిస్తే గనక మనం ఊరి వదిలి వెళ్ళిపోతామని, పెద్దమ్మ జాతరలో పూజ చేయలేకపోతే వాళ్ళు ఊరు వదిలి వెళ్ళేలా ఛాలెంజ్ చేపిద్దాం అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఎలాగో పెద్దమ్మకు ఆపరేషన్ జరిగి ఉంటుంది కాబట్టి పూజ చేయలేవదు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే సూపర్ డాడీ అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. మరోవైపు రాజమాతను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చి దిష్టి తీస్తూ ఉంటుంది. వకీల్ సాబ్ నానమ్మను ఇంట్లోకి తీసుకెళ్ళండి అని చెప్పి పున్నమి చెప్పడంతో పృథ్వీ రాజమాతను లోపలికి తీసుకెళ్తాడు. మీరు చాలా అదృష్టవంతులు రాజమాత, తొందరగా హాస్ హాస్పిటల్ నుంచి బయటపడ్డారు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే నిజమేలే, గట్టిగుండె ఆపరేషన్ చేపించుకొని ఇంటికి వచ్చారు, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా గట్టిగా నిలబడ్డారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, రాజమాత ఇప్పుడే కదా ఆపరేషన్ చేపించుకొని వచ్చింది అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. ఏంట్రా నేనేమైనా తప్పు మాట్లాడానా ఏంటి, ఉన్నదే కదా మాట్లాడింది, అయినా ఆపరేషన్ చేసిన వాళ్ళతో ఎలా మాట్లాడాలో నాకు తెలీదా ఏంటి అని చెప్పి లక్ష్మి అంటుంది. నేను ప్రాణాలతో బయటపడతానని అనుకోలేదు పృథ్వీ అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటారు. మీ మంచితనం వల్లే నేను ప్రాణాలతో బయటపడ్డాను అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే నానమ్మ ఈ రోజు నుంచి మీరు ఉప్పు కారం చాలా తక్కువగా తినాలి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి పున్నమి, ఈ రోజు నుంచి రెండు రకాల వంటలు చేయాలా ఏంటి అని చెప్పి లక్ష్మి అంటుంది. మీకు కుదరకపోతే నేను చేస్తానులే అత్తయ్య అని చెప్పి పున్నమి అంటూ ఉంటే ఇదేమీ రాజమహల్ కాదు ఇష్టం వచ్చినట్టు చేసుకొని తినటానికి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఏదో పున్నమి తెలియక మాట్లాడిందిలే అమ్మ లక్ష్మి, మీరు ఏం చేసి పెడితే అవే తింటాము అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. అవును లక్ష్మి, నువ్వు ఏది చేసి పెడితే అదే తింటాము అని చెప్పి శివదేవ్ అంటాడు. అమ్మ నువ్వు రెస్ట్ తీసుకుందు పద అని చెప్పి శివదేవ్ చెప్పడంతో వకీల్ సాబ్ నానమ్మను రూమ్లోకి తీసుకెళ్ళండి అని చెప్పి పున్నమి అంటుంది. అత్తయ్య అన్న మాటలకు నానమ్మ ఎంత బాధపడిందో ఏంటో అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.